హైదరాబాదులో జరిగిన నేషనల్ పోటీలకి వెళ్ళి వచ్చిన మా కోచ్ లక్ష్మి గారిని సన్మానించడం జరుగుతుంది. ఈరోజు వీరితో వెళ్ళిన ఇంకా చాలామందిని కూడా సన్మానించడం జరిగింది.
హుజూర్ నగర్కి మొట్టమొదటిసారిగా నేషనల్ మెడల్, హుజూర్ నగర్కి మొట్టమొదటి నేషనల్ మెడల్ అందించారు.
వీరు కోదాడ స్విమ్మింగ్ పూల్కి వచ్చి నేర్చుకొని ఇలా కాంపిటీషన్కి వెళ్ళడం జరిగింది. కోదాడలో ట్రైనింగ్ తీసుకొని సికింద్రాబాద్ కాంపిటీషన్లో పాల్గొనడం జరిగింది.
సారు మాకు తెలక ముందలే ఈత పోటీలు పాల్గొని విజయం విజయం సాధించారు. ఏ పోటీలు అండి? గ్రేట్ గ్రేట్ గ్రేట్. మిమ్మల్ని ఈ విధంగా సన్మానించుకోవడం మాకు ఆనందకరం.
నేను సూర్యాపేట డిస్టిక్ హుజూర్ నగర్ అండి మాది. ట్వంటీ ఇయర్స్ నుంచి రెగ్యులర్గా ఈత కొడుతూనే ఉన్నాను, కానీ మెలకువలు అనేది తెలియదు. ఈరోజు నేషనల్ లెవెల్లో నేను పోటీలో పాల్గొనడం అంటే చాలా గర్వకారణంగా ఫీల్ అవుతున్నాను. అది ఎవరి ద్వారా వచ్చిందంటే మా గురువు గారు పాండురంగారావు గారి వల్ల నేను ఈరోజు నేషనల్ లెవెల్లో.
అండి, నేను గోదావరి నుంచి వచ్చాను. కానిస్టేబుల్ వర్క్ చేస్తాను. నేను రెండు వేల ఇరవై రెండు నుంచి నేను స్విమ్మింగ్ ప్రాక్టీస్ చేస్తున్నా. రెండు వేల ఇరవై మూడులో సార్ పరిచయం అయ్యారు. గోదావరి నుంచి అప్పుడప్పుడు ముత్యాలు వస్తారు, కృష్ణానది ముత్యాలకు వస్తారు. అప్పుడప్పుడు మార్నింగ్ పూట వస్తారు, నేను కూడా వస్తాను. అప్పుడు అప్పుడు సార్ పరిచయం అయ్యారు. ఏ స్థాయిలో ఎక్కడెక్కడి నుంచో వచ్చారు, అందరితో పాటు మేము పార్టిసిపేట్ చేయడం మాకు సరే కాంస్య పథకం వచ్చినా కూడా చాలా హ్యాపీ. అందులో మాకు పోలీస్ దాంట్లో all India police sports meets అని ఉంటాయి. దాంట్లో అవార్డ్స్ వస్తే మాత్రం మాకు ఇంక్రిమెంట్స్ అవి ఉంటాయి. అదే రా అదే రావాలని కోరుకుంటున్నా. అందులో సార్ ఎంతోమందిని ప్రోత్సహించిండు, అట్లనే నాలాగా చాలామందిని ప్రోత్సహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సమ్మర్ క్లాస్లో ఫైనల్ అయిన పిల్లలకి సర్టిఫికెట్లు ఇవ్వడం జరిగింది.
Happy birthday to you. Happy birthday to you.
Happy birthday to you.
Gautam, happy birthday to you Gautam. Happy birthday Gautam.
Happy birthday Nanda birthday ఇలా స్విమ్మర్స్ మధ్యన ఈరోజు కేక్ కటింగ్ చేయడం అయితే జరిగింది.
యాక్చువల్లీ మాది గుడివాడ, బళ్ళారి నుంచి గుడివాడ ట్రాన్స్ఫర్ అయితే ఇక్కడికి వేశారు, ఈ ఊరు వచ్చాం. ఇంతకుముందు జగ్గయ్యపేట అంటే నాకు తెలియదు. వన్ ఇయర్ నాకు ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి ఫిజికల్ యాక్టివిటీస్, జిమ్ అలవాటు అండి. అయితే మా బాబు గురించి నేను ఇక్కడికి స్విమ్మింగ్కి రావడం జరిగింది. ఎందుకంటే వాడు ఫిజికల్గా మనం ఎంత చెప్పినా చేయట్లా, రన్నింగ్ చేయమన్నా ఏదైనా ప్రాక్టీస్ చేయమన్నా చేయట్లేదని. స్విమ్మింగ్ అయితే ఇక కంపల్సరీ, కంపల్సరీ కదా. ఒకసారి
వాటర్లో దిగారంటే చేయాల్సింది, శుద్ధం చేయాల్సింది.
నదిలోకి దిగిన తర్వాత దిగిన తర్వాత they need to take others support. వాళ్ళు వాళ్ళు చేయాల్సిందే కాబట్టి ఆ కాన్సెప్ట్ మీదే తీసుకొచ్చా. సారు పాండురంగారావు గారు చూసి వాళ్ళ ఇంట్రెస్ట్ని చూసి వాళ్ళకి టెక్నిక్స్ ట్రైనింగ్ ఇచ్చారు. చక్కగా ఆవిడ పిల్లల కన్నా కూడా ఆవిడ కొంచెం ఇంకా ఇంట్రెస్ట్గా చేసి అంటే కర్నూలు అట్లాగే ఈ మధ్య నేపాల్ వెళ్ళి వచ్చారు. పిల్లలు కూడా పర్వాలా, not bad.
నేషనల్.
వాళ్ళు తెలిసి తెలియదు అంటే బై ఫోర్స్ చేయం కానీ కం కంపల్సరీ తీసుకొస్తాను. ఇంకొక విషయం ఎందుకు చెప్తున్నానంటే వీడి గురించి నేను జిమ్ మానేసా వన్ ఇయర్, బాబు గురించి, మా బాబు గురించి వాడిని తీసుకురావడం కోసం. టూ ఇయర్స్ బ్యాక్ ఇక్కడికి వచ్చిన కొత్తలో నేను రమేష్ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ట్రెడ్మిల్ ప్రాక్టీస్ చేయలేకపోయా చేయలేకపోయా ట్రెడ్మిల్ చేయలేకపోయా. ఈవెన్ జిమ్ చేసినా నేను ఎంత ప్రాక్టీస్ చేసినా మళ్ళీ రీసెంట్గా మళ్ళీ టూ ఇయర్స్కి మాకు ఎలిజిబిలిటీ ఉంటుంది. Last one one month back వెళ్ళాను. వెళ్తే ట్రెడ్మిల్ చాలా ఈజీగా చేశా.
మూడు స్టెప్లు లాస్ట్ వరకు వెళ్ళిపోయారు.
I saw the difference. నేను బిఫోర్ స్విమ్మింగ్ ఆఫ్టర్ స్విమ్మింగ్కి నేను నేను అబ్జర్వ్ చేసిన డిఫరెన్స్ అదండి. టూ ఇయర్స్ బ్యాక్ నేను ట్రెడ్మిల్ చేయలేకపోయా, అయిపోయాను, దిగిపోయాను అనమాట చేయలేక. ఈ సంవత్సరం చాలా ఈజీగా చేశాను. ఇంకా అంటే ఆయన ఆపేశారు, బాగా చేస్తున్నారు చాలు సార్ అని. అంటే వయసు పెరిగినా కానీ because of swimming and what I'm saying, నేను చెప్పేది ఏంటంటే స్విమ్మింగే, కేవలం స్విమ్మింగ్ వల్లనే నాకు ఇన్నర్గా స్ట్రెంత్ లేకపోతే కార్డియాక్ అనేది చాలా ఫ్రీగా జరిగింది అన్నది. ఇంకో విషయం అంటే రీసెంట్గా మనం విజయవాడ దుర్గమ్మ వారి పోటీలు ఫాదర్ చనిపోయారు. ఆ ఈవెంట్ అయినాక కేవలం హార్ట్ ప్రాబ్లమే. పడుకున్న వాళ్ళు పడుకున్నట్టే బోర్డు చేసి లెగలేదండి, కేవలం హార్ట్ ప్రాబ్లం. అదే చెప్తున్నాను, దయచేసి అంటే ఈ వనరు ఈ రిసోర్స్ అనేది ఎక్కడ లేదు, దొరకలా. నేను చూసా జగ్గయ్యపేటలో ఉన్నది. యూటిలైజ్ చేసుకోండి దయచేసి అందరూ. మ్యాక్సిమం ఎవరైనా సరే, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా, ఈ టైప్ ఆఫ్ కోచెస్ ఉండటం కూడా ఎక్కడ దొరకరు. దయచేసి చేయండి ఆరోగ్యం కోసం. ఇంకా వేరే ఏం అవసరం లేదు. మనం వెళ్ళి డాక్టర్ల దగ్గరికి వెళ్ళేట్టు మా బావ అన్నట్టు ఆయన దగ్గరికి వెళ్ళి పొడిపించుకుని వేలు వేలు టాబ్లెట్స్ ఇంజక్షన్లు అవసరంలా, ఏం అవసరంలా. Healthy daily one hour, twenty four అవర్స్లో వన్ అవర్ కష్టపడితే జస్ట్ ఇంట్రెస్ట్గా వచ్చి చేస్తే చాలు మనం. ఏంటి సార్ మాకు పరిచయం లేదు, డైలీ చూస్తూ ఉంటాం, మరి వెళ్తూ ఉంటాం వస్తూ ఉంటాం, అంటే మాది ఈ ఊరు కాదు. అట్లాగే నాకు ప్రమోషన్ వచ్చింది, ఈ మంత్ ఎండింగ్ కూడా వెళ్ళిపోతున్నాం. కొంచెం ఫీల్ అవుతున్నాం, కొంచెం ఫీల్ కాదు చాలా ఫీల్ అవుతున్నాం జగ్గయ్యపేటని విడిచి వెళ్ళిపోతున్నాం అని. నెక్స్ట్ కందుకూరు ట్రాన్స్ఫర్ చేశారండి ప్రమోషన్ మీద, ఏవో కింద, అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ కింద. Thank you sir, thank you for giving this.
ఈ సమ్మర్ క్లాస్లో ట్రైనింగ్ పొందిన ఈ పిల్లలంతా ఈరోజు ఫైనల్ అవుతున్నారండి. సహాయం లేకుండా ఈత కొట్టడం జరుగుతుంది.
Free style final, come on.
ఈ సంవత్సరం నేర్చుకున్న పిల్లల్లో ఈ బాబు ఒక్కడే కొంచెం పెద్ద బాబు, అంతా చిన్నపిల్లలే ఎక్కువగా ఉన్నారండి. ఇలా ఒక్కొక్కరిని పేరుతో పిలిస్తే వాళ్ళు ఏ సహాయం లేకుండా ఇలా ఈత కొడుతూ ఒడ్డుకైతే వస్తారు.
Sheikh Salma Rabia free style.
దీన్నే ఫైనల్ అంటారు ఈరోజు.
ఎంతోమంది చిన్నపిల్లలు ఈ విధంగా నేర్చుకొని వారి ప్రతిభని ప్రదర్శిస్తున్నారు.
Sheikh Hazara,
చూడండి, స్విమ్మింగ్లో వారి యొక్క
అజారా
Sheikh Hazara.
నైపుణ్యత ఇలా ఉంటుంది.
అజారా.
చాలామంది పిల్లలు అయితే ఉన్నారండి. అవన్నీ నేను ఎడిటింగ్ చేయలేకపోయాను. ఈరోజు నా వీడియో ఇదండి. లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా ఉందండి మా వీడియో? చూస్తూనే ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోలతో అయితే వస్తాను.